నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికలు సమీపిస్తున్న వైసీపీ మాత్రం తమ రాక్షసత్వాన్ని ఎక్కడ వదులుతున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్షాలపైన దాడులు, అదేవిధంగా పోలీసుల అండదండలతోటే వైసీపీ గూండాలు చెలరేగిపోతున్నటువంటి వైనం మాత్రం వివాదాస్పదంగా మారుతోంది. ప్రధానంగా ఏదైతే మొన్న జరిగినటువంటి చిలకలూరుపేట ప్రజాగళం సభకు సంబంధించి ఆ సభకు పెద్ద ఎత్తున ప్రజల్ని తరలించారు అంటూ గిద్దలూరులో మునయ్య అనేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అత్యంత కిరాతకంగా గొడ్డలి వేట్లతోటి నరికి చంపినటువంటి పరిస్థితి, ఆయన వెంట ఉన్నటువంటి వాళ్ళని కూడా కత్తిపోట్లతోటి చంపేసినటువంటి వైనం. ఇది మరవక ముందే ఈ రోజున గుంటూరు జిల్లాలోనూ ప్రత్తిపాడులో కూడా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులపైన వైసీపీ గుండాలు దాడులకు తెగబడతా ఉన్నారు. మరి ఎన్నికల ముందు ఈ రకమైనటువంటి రాక్షసత్వపు చర్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి? మరి ఈ పరిస్థితుల్లో రేపు ఎన్నికలు అనేటువంటివి సజావుగా సాగేటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నాయి. ఇవే అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ముఖ్యంగా ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, ఇప్పుడు అంతా కూడా ఎన్నికల సంఘం చేతిలో ఉంటుంది. మరి ఇలాంటి సమయంలో కూడా శాంతి భద్రతలు కరువు అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. తెలుగుదేశం పార్టీ శ్రేణుల టార్గెట్గా వైసీపీ చేస్తున్నటువంటి దాడులు, హత్యలు, మారణ హోమం ఇవన్నీ కూడా ఎలా చూడాలి?
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక వింత సంస్కృతి 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. ఏంటంటే మన పార్టీ మనిషి కాకపోతే, లేదా మన మాట వినకపోతే, లేదా ప్రభుత్వాన్ని తిట్టినా లేదా విమర్శించినా ఏం చేసినా సరే, లేకపోతే తప్పుని ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఎవరైనా తప్పు చేస్తున్నారు అని వాళ్ళని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేసినా సరే వాళ్ళని చంపడమే ఒక సంస్కృతి. ఈ సంస్కృతి గత 5 సంవత్సరాలుగా నడుస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. చూసాం కదా, తోట చంద్రయ్య దగ్గర నుంచి చూస్తున్నాం. ఇవాళ మున్నయ్య, ఇమాము అంటే ఎంత ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి అంటే, రాజకీయం రాజకీయంగా ఉండాలండి. రాజకీయం ఎక్కడా కూడా పర్సనల్ ఎనిమిటీ అన్న లెవెల్లోకి వెళ్ళిపోయి, అరే మన పార్టీ వాడు కాకపోతే నరికేయంట్రా, గొడ్డలు తీసేయంట్రా, నరికేయంట్రా, ఏంటిది అసలు? సందు సందుకి గొడ్డలి సంస్కృతిని వెళ్ళి వాళ్ళ రోజున తీసుకొచ్చేసారు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఎంత బాధ అనిపిస్తుంది అంటే, సరే మీరు రాజకీయంగా ఎదుర్కొనేటువంటి దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోండి, కాకపోతే నోరు మూసు కూర్చోండి. అంతేగాని ఈ చంపడాలేంటి? మనుషులేనా అసలు? కొంచెమన్నా మానవత్వం వాళ్ళకి ఉండక్కర్లేదా? మనిషి అన్నవాడు ఎవరైనా సరే అలా బిహేవ్ చేస్తారా? అరే నడి రోడ్డు మీద నా అక్కని వేధించొద్దు అన్నందుకు చిన్న పిల్లవాడిని చంపేశారు, చిన్న పిల్లవాడిని, అవునా? పెట్రోల్ పోసి మరీ చంపేశారు, తగలబెట్టేశారు. ఒక డాక్టర్ మాస్క్ ఏది అని అడిగినందుకు అతన్ని చంపేశారు, ఆ మాస్క్ పెట్టుకోలేదు అన్నందుకు ఒకరిని చంపేశారు. ఏంటిది? ఒక సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీ తన దగ్గర డ్రైవర్గా పనిచేసేటువంటి వ్యక్తిని చంపి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేస్తాడా? ఆ ముఖ్యమంత్రి ఏమో ఆ ఎమ్మెల్సీని తనతో పాటు పెట్టుకు తిరుగుతాడా? ఇంకోటేమో సొంత బాబాయిని చంపేస్తాడు, అతన్ని పెట్టుకు తిరుగుతారు. ఏంటిది అసలు? రాష్ట్రాన్ని ఒక రావణ కష్టంలాగా చేశారా ఇవాళ? అసలు నిజంగా కూడా మీరు మనకి చాలా సందర్భాలు చూడండి, మనకు అసలు ఎప్పుడైనా సరే కొన్ని ప్రాంతాలు కొన్ని ట్రబుల్సమ్ ఏరియాస్ లాగా ఉండేటివి ఎప్పుడైనా సరే. అది కూడా ఎప్పుడు ఎలక్షన్ల సమయం. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలు ఏవైనా మనం పల్నాడు అలాంటి ప్రాంతాలు కొంచెం రాయలసీమ ప్రాంతం ఏదైనా అయ్యో కొంచెం అక్కడ ఉంటుందేమో అనేటువంటి ఒక అవకాశం ఉండేది. పోల్ వైలెన్స్ అనేవాళ్ళు. ఇప్పుడు పోల్ వైలెన్స్ పోయి స్టేట్లోనే వైలెన్స్ వచ్చేసిందే. ఒక స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం నడుస్తుంది, ప్రభుత్వ ప్రాయోజిత హింస రాష్ట్రంలో. ఎవడు నీకు అగేన్స్ట్ గా మాట్లాడితే వాడిని చంపేయి. రాజకీయం ఇదా? దీనికా నిన్ను తీసుకొచ్చి ప్రజలు అక్కడ కూర్చోబెట్టింది అధికారంలో. కనీసం ఇలా చేసే వాళ్ళు ఒక్కడి మీద నా చర్యలు కనిపించాయండి మీకు? మాచర్లలో మా పార్టీకి సంబంధించినటువంటి నేతలు బోండా ఉమా గారు, బుద్ధ వెంకన్న గారు, గుర్తుందా మీకు? 3 ఏళ్ల క్రితం వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద కర్రలు పెట్టి వాళ్ళ మీద మారణాయుధాలతో దాడి చేశారు. అవునా? వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి కారు మీద దాడి చేశారు, వాళ్ళని హతమార్చేటువంటి ఒక ప్రయత్నం చేశారు. అవునా? అటువంటి వ్యక్తికి మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఎవరిచ్చారండి? జగన్మోహన్ రెడ్డి కదా. chandrababu naidu గారి ఇంటి మీదకి రాళ్ళు, రాడ్లు, పెద్ద పెద్ద కర్రలు తీసుకొని వచ్చినటువంటి దాడికి వచ్చినటువంటి జోగి రమేష్కి మంత్రి పదవి ఎవరిచ్చారండి? జగన్మోహన్ రెడ్డి కాదా? ఇవాళ నేను చెప్తున్నాను, మున్నయ్య కావచ్చు, ఇమాం కావచ్చు, చేసిన తప్పేంటి అంటే మా పార్టీ సభలకు మేము వెళ్ళకూడదా? పార్టీ రాష్ట్రం ఏమన్నా నీ అయ్య జాగిరా అని ఎవరన్నా అడిగితే ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? కోపం రాదండి? మా కార్యకర్తలను పోగొట్టుకుంటుంటే ఏ అభం శుభం తెలియనటువంటి చిన్న చిన్న పసికందులు వాళ్ళ నాన్నను అక్కడ కోల్పోతుంటే కోపం రాదు? కడుపు తరుక్కుపోతుంది ఇవాళ ఆ పరిస్థితుల్లో ఆ ఫ్యామిలీలను చూస్తుంటే. నిజంగా ఏం వాళ్ళు చేసినటువంటి నేరం ఏంటి? ప్రజాగళం సభకి ప్రజల్ని ఎవరైతే మేము వెళ్తామయ్యా మమ్మల్ని తీసుకెళ్ళు అని అడిగితే తీసుకెళ్ళాడేమో. ఈ వీళ్ళకి వచ్చినటువంటి బాధ ఏంటి అంటే మా పార్టీ సభలకు మేము వెళ్ళకూడదు, మా నాయకుల్ని మేము వినకూడదు, మా నాయకులు మాట్లాడేది, మా నాయకులకు మేము సపోర్ట్గా ఉండకూడదు. ఏంటిది? ఇది ఎక్కడ రాజ్యాంగం? ఏ రాజ్యాంగం ఇది? అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఇదా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వలన కొత్త రాజ్యాంగం తీసుకొచ్చాడా? దానికి ఏం పేరు పెడదాం? రాజారెడ్డి రాజ్యాంగం అందామా లేకపోతే జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం అందామా? ఇంత దారుణంగా రాష్ట్రంలో పరిస్థితులుంటే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తోంది? కోడ్ వచ్చింది కదా రాష్ట్రంలో, ఇంకా కూడా అధికారులు అందరూ కూడా ప్రభుత్వానికి తొత్తులుగానే పనిచేయాలా? చేశారు కదా 5 సంవత్సరాలు ఊడిగం చేశారు కదా అక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి లిటరల్గా ఊడిగం చేశారు కదా వాళ్ళు. మరి ఇప్పుడు కోడ్ వచ్చింది కదా, ఇప్పటికన్నా సరే మనస్సాక్షికంగా పనిచేయాలి కదా. ప్రజల్ని కదా కాపాడడానికి ఏ వ్యవస్థ అన్నా ఉండాల్సింది. అది రాజకీయ వ్యవస్థ అయినా సరే, పోలీస్ వ్యవస్థ అయినా సరే, న్యాయ వ్యవస్థ అయినా సరే, ఏది వ్యవస్థ అయినా సరే ఎవరిని కాపాడడానికి? ప్రజల కోసం కాదు. మరి వాళ్ళ రోజున అలాంటి ప్రజల్నే వాళ్ళ వాళ్ళ ప్రాణాలు నడి రోడ్డు మీద తీసేస్తుంటే, నరికి చంపుతుంటే ఏం చేస్తున్నారు అధికారులు?
అయితే ఇక్కడ ఎన్నికల ముందు ఇలాంటి పరిస్థితులు, ఇంకా ఎన్నికలకి నెలన్నర సమయం ఉందనంగా కూడా ఇప్పటికే ఇలాంటి సంస్కృతి మొదలైపోతే రేపు పోలింగ్ జరిగేటప్పుడు సజావుగా జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయన్న నమ్మకం ఉందా అసలు?
మేమైతే ఈ ఇష్యూని అందుకనే ఇమ్మీడియట్గా మొన్న సభ దగ్గర జరిగినటువంటి ఇష్యూస్ కావచ్చు, ఎప్పటికప్పుడు వాలంటీర్ల చేత వీళ్ళు ఏదైతే ప్రచారం చేయిస్తున్నారో అది కావచ్చు, ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి తప్పులు జరుగుతున్నాయో అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నాం. దాని మీద ప్రతి దాన్ని కూడా పర్సుయేట్ చేస్తాం, వదిలే ప్రసక్తి లేదు. కానీ ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ప్రజల్ని ఎందుకు ఆలోచించమంటున్నాను అని అంటే, రాజకీయం రాజకీయంగా మాత్రమే ఉండాలి. ప్రాణాలు తీసే స్థాయికి ఒకళ్ళు వచ్చారు అంటే మనం ఎవరిని ఎన్నుకున్నాము అనేటువంటిది ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. నేరస్తులు, ఆర్థిక నేరస్తులు, హంతకులు ఎప్పుడైతే పాలకులుగా ఉంటారో ఒక రకమైనటువంటి నేరం అనేటువంటిది, అంటే ఆ నేరాలు చేయడము, ఆ criminal instinct, what we call criminal instinct అంటారు చూసారా, అది సమాజంలోకి ఇలా పెనట్రేట్ అయిపోతుంది అనమాట. అందుకే మనం ఎందుకంటారండి, ఒక పెళ్లి చేయమంటేనే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలంటారే పెళ్లి చేసేటప్పుడే. మరి ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకుంటున్నాం మనం. ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు ఆ ప్రభుత్వం ఒకవేళ కనుక మనం ఎన్నుకుంటే దానివల్ల మంచి చెడులు ఏం జరుగుతాయనేది ఆలోచన చేసుకోవాలి కదా. ఇప్పుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నప్పుడు అతనికి నేర చరిత్ర ఉందా, అతనికి ఏ విధమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంది, అతని నేపథ్యం ఏంటి అనేటువంటిది ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటున్నానంటే అవినీతి పరులని, ఆర్థిక నేరస్తుల్ని, వైలెన్స్ని ఎక్కడికక్కడ ప్రోత్సహించే వాళ్ళని ఎన్నుకుంటే రాష్ట్రం ఇవాళ ఎట్లా అయితే రావణ కాష్టంలో మారిందో అలానే మారుతుంది. సో బాధ్యత అనేది ఎవరి మీద ఉంది? ఇవాళ ప్రజల మీద ఉంది బాధ్యత. ప్రజలు ఖచ్చితంగా ఒక మంచి ప్రభుత్వాన్ని, ప్రజాహిత ప్రభుత్వాన్ని, ప్రజల కోసం ఆలోచించేటువంటి ఒక ప్రభుత్వాన్ని, సంక్షేమం, అభివృద్ధి, ప్రజాస్వామ్య పరిరక్షణే ధ్యేయంగా పెట్టుకుని ముందరికెళ్తున్నటువంటి ప్రభుత్వాన్ని, అలాంటి ప్రభుత్వాన్ని మాత్రమే ప్రజలు ఎన్నుకోవాలి. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి బెదిరింపులకి వీటికి ప్రజలు లొంగుతారని అయితే ఈసారి నేను అనుకోనండి, అస్సలు అనుకోను నేను. ఎందుకంటే ప్రజలు కూడా they have seen the worst. గత 5 సంవత్సరాల్లో ఏమేం చూడకూడదో అన్నీ చూశారు పాపం ప్రజలు కూడా. వాళ్ళు కూడా అయ్యో ఒక్క ఛాన్స్ అని ఇచ్చి ఒక తప్పు చేశామే అనేటువంటి ఒక పశ్చాత్తాప ధోరణిలోకి వాళ్ళ ప్రజలు కూడా వెళ్ళిపోయారు. సో ఖచ్చితంగా ఒక మంచి ప్రభుత్వం, ప్రజాహిత ప్రభుత్వం, రాష్ట్రాన్ని బాగుపరుచుకునేటువంటి ఒక ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం రేపు పొద్దున రాబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
రైట్, ఇది చూస్తున్నాం కదా, 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాలు, దాష్టికాలకి కొనసాగింపు కాదు ఇది, తారాస్థాయికి చేరుస్తూ ఈ రోజున అదే కొనసాగింపుగా మన పార్టీ కాదు, మన మనిషి కాదు అంటే గనక కత్తిపోట్లు, గొడ్డలి వేట్లతో తన రాక్షసత్వాన్ని మరింత స్థాయికి అయితే గనక పెంచుతూ ఉన్నాడు. ఇది ప్రజాస్వామ్యానికి కూడా ఎక్కడ మంచి పరిణామం అయితే కాదు. అదే సమయంలో ఎన్నికల కోడ్ వచ్చినా కూడా పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రం అత్యంత హేయంగా ఉంది. ఇప్పటికైనా కూడా పోలీసులు మారాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. అదే సమయంలో ప్రజలు కూడా జరుగుతున్నటువంటి రాక్షస పాలన, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దాష్టికాల్ని పరిశీలించి రేపొద్దుట రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఓటు అనేటువంటి ఆయుధంతో జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనిపిస్తుంది అన్నటువంటి భావాన్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తున్నారు. Thank you.